ఈరోజు కదిరి ఆర్ఎస్ రోడ్డుకు సంబంధించి ట్రాఫిక్ సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా స్కూల్ బస్సులు కానీ ఏదన్నా వెహికల్స్ రావాలన్నా కూడా ఇబ్బంది పడేవాళ్ళు. దీనికి సంబంధించి పోల్లు అడ్డంగా ఉంటే దానిని గౌరవనీయులు మా శాసనసభ్యులు, ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్లడంతో దాని సమస్యను తొందరగా పరిష్కరించడం జరిగింది. ఏమంటే వినాయక చవితి పండుగను ఉద్దేశించుకొని మరి ఇక్కడ వెళ్తున్న స్కూల్ బస్సులు కానీ ప్రతి ఏదన్నా కానీ రావడానికి కానీ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి కానీ ఇబ్బంది పడే వ్యక్తులతో ప్రతి బస్సు కానీ ప్రతి దానికి అడ్డంకిగా మారేది. ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండడం దానివల్ల ఈ పోల్లు మార్చడం జరుగుతుంది. కందికుంట వెంకటప్రసాద్ గారికి ఈ కృతజ్ఞత తెలుపుకుంటూ కదిరి ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
కొంచెం రండి.